టర్న్ చేస్తూ స్లోగా స్లో స్లోగా స్లో స్లో ఉంటే స్ట్రైట్ ఉండాలి, లేదంటే పైకి ఉండాలి.
Hello guys, welcome back to my channel Yoga with Anu. So ఈరోజు నేను చెప్పబోయే యోగాసనాలన్నీ కూడా ఎలాంటి వారైనా, ఎప్పుడైనా, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైనా, yoga టచ్ లేని వాళ్ళు కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసుకోగలిగే విధంగా ఉండబోతున్నాయి. మీకు యోగాలో ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా కానీ, అంతకుముందు మీరు yoga అసలు చేయకపోయినా కానీ, ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ మీరు కేటాయించగలిగితే ఇంట్లోనే ఒక పక్కన కూర్చొని చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట.
ఇలా సుఖాసనంలో కూర్చుని గాలి నిదానంగా లోపలికి తీసుకోండి, నిదానంగా బయటికి వదలండి. ఇలా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ చేయండి, బాడీ మొత్తం రిలాక్స్ అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పే ఆసనాలు కూడా మీరు చాలా ఈజీగా చేయగలుగుతారు. సుఖాసనంలో కూర్చోండి. సుఖాసనంలో కూర్చున్న తర్వాత మీ లెఫ్ట్ పామ్ తీసుకెళ్ళి రైట్ లెగ్ మీద ఉండాలి.
మీ రైట్ హ్యాండ్ అనేది బ్యాక్ ఎంత ట్విస్ట్ చేయగలిగితే మీరు అంత ట్విస్ట్ చేయండి బ్యాక్కి. మీ రైట్ హ్యాండ్ ఎప్పుడు స్ట్రైట్గానే ఉండాలి, రైట్ హ్యాండ్ని బెండ్ చేయకూడదు.
Next left side. ఇప్పుడు రైట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ మీద, లెఫ్ట్ హ్యాండ్ బ్యాక్ సైడ్.
ఇలా మీరు ఎంతసేపు ఉండగలిగితే అంత ఎక్కువసేపు ఉండడానికి ట్రై చేయండి.
ఇలా
ఎయిట్ టు టెన్ టైమ్స్ చేయండి.
ఇప్పుడు నేను చెప్పబోయే ఆసనానికి వజ్రాసనంలో కూర్చోవాలి. ఫస్ట్ వజ్రాసనంలో కూర్చున్న తర్వాత స్లోగా ముందుకెళ్ళాలి. మీ హ్యాండ్స్ని సో ఇలా పెట్టుకోండి, మీ పామ్స్ కావాలి అని అంటే మీ లెగ్స్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మీ రైట్ లెగ్ అనేది స్లోగా లిఫ్ట్ చేసుకోవాలి.
మీ లుక్ ఎప్పుడు ఉంటే స్ట్రైట్ ఉండాలి, లేదంటే పైకి ఉండాలి. అండ్ ఎంత ఎక్కువ లిఫ్ట్ చేయగలిగితే అంత ఎక్కువ పైకి లిఫ్ట్ చేయండి లెగ్ని. నా లెగ్స్ అండ్ నా హ్యాండ్స్ చూసారు కదా ఈ పొజిషన్లో ఎంత స్ట్రైట్గా ఉన్నాయో, మీరు కూడా స్ట్రైట్గానే ఉండాలి. హ్యాండ్స్ లెగ్స్ అస్సలు బెండ్ చేయకూడదు. ఒక థర్టీ సెకండ్స్ అలా ఉన్న తర్వాత స్లోగా రండి సేమ్ పొజిషన్కి. ఇప్పుడు లెఫ్ట్ లెగ్, లెఫ్ట్ లెగ్ కూడా సేమ్ అలాగనే చేస్తాము. స్లోగా లిఫ్ట్ చేయండి. స్లోగా డౌన్. సో ఇలా మీరు ఒక ఎయిట్ టైమ్స్ చేసుకోండి. ఈ ఆసనానికి కూడా మనం వజ్రాసనంలో కూర్చోవాలి. వజ్రాసనంలో కూర్చున్న తర్వాత ఇప్పుడు మనం ఎంత స్లోగా వెళ్ళగలిగితే అంత స్లోగా పొజిషన్లోకి వెళ్దాం. ఓకే, స్లోగా ఒక ఫైవ్ సెకండ్స్ ఉండండి ఇక్కడ. సో ఇలా మీరు ఒక టెన్ టైమ్స్ చేసుకోండి. ఇలా సుఖాసనంలో కూర్చోండి. కూర్చున్న తర్వాత మీ బోత్ హ్యాండ్స్ని లిఫ్ట్ చేయండి నిదానంగా, స్ట్రైట్గా లిఫ్ట్ చేయండి. లిఫ్ట్ చేసిన తర్వాత ఒక డీప్ ఇన్హేల్ అండ్ ఒక డీప్ ఎక్సేల్ తీసుకోండి.
ఒక డీప్ ఇన్హేల్ తీసుకోండి. అగైన్ ఎక్సేల్ చేస్తూ మీ లెఫ్ట్ హ్యాండ్ని డౌన్ చేయండి స్లోగా. అండ్ మీ రైట్ హ్యాండ్ ఎప్పుడు మీ ఇయర్ దగ్గరే ఉండాలి. మీరు ఎంత బెండ్ అవ్వగలిగితే అంత బెండ్ అవ్వండి. సో మీ హ్యాండ్ ఎప్పుడు స్ట్రైట్గా ఉండాలి అండ్ మీ చెవి దగ్గర మాత్రమే ఉండాలి మీ హ్యాండ్ అనేది. మీ సీట్ ఎప్పుడు కూడా మ్యాట్ని టచ్ చేసే ఉండాలి, సీట్ని లిఫ్ట్ చేయడం చేయకండి. అండ్ మీరు చూసారు కదా, ఈ పార్ట్ అనేది పెయిన్గా అనిపించాలి మీకు. సైడ్ పార్ట్ ఏదైతే ఉందో రైట్ సైడు మీకు పెయిన్గా అనిపించాలి, అప్పుడు మాత్రమే మీరు చేస్తున్నది కరెక్ట్. మీ లుక్ ఎప్పుడు కూడా టువర్డ్స్ ఆకాశం వైపుకే ఉండాలి. ఎంత బెండ్ అవ్వగలిగితే అంత బెండ్ అవ్వండి.
Right side right hand down చేయండి స్లోగా.
ఇలా మీరు ఒక్కొక్క పొజిషన్లో టూ త్రీ మినిట్స్ ఉండండి. మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండడానికి ట్రై చేయండి. అండ్ స్లోగా స్లోగా మిడిల్లోకి రండి. సో ఇప్పుడు మీరు డైరెక్ట్ పొజిషన్లోకి వచ్చేయచ్చు, ప్రాబ్లం లేదు.
సో ఇలా మీరు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకోండి. అండ్ ఒక్కొక్క పొజిషన్లో టూ నుంచి త్రీ మినిట్స్ కుదిరితే, లేదు అని అంటే మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు, అట్లీస్ట్ కొంచెం ఎక్కువసేపు ఉండడానికి ట్రై చేయండి. సో ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే మీ సైడ్ ఫ్యాట్ ఫ్యాట్ ఏదైతే ఉందో ఆ సైడ్ ఫ్యాట్ తగ్గుతుంది అండ్ మీకు చాలా మంచిది కూడా. ఫస్ట్ ఈ ఆసనానికి మీరు శవాసనంలో పడుకోవాలి. శవాసనంలో పడుకున్న తర్వాత మీ రైట్ లెగ్ని స్లోగా లెఫ్ట్ వైపుకు తీసుకురండి. మీ బాడీని లెఫ్ట్ వైపుకి టర్న్ చేయండి. టర్న్ చేస్తూ స్లోగా స్లో స్లోగా స్లో స్లోగా, చూసారా నా లెఫ్ట్ లెగ్ ఎంత స్ట్రైట్గా ఉందో. ఇప్పుడు రైట్ లెగ్తో లెఫ్ట్ హ్యాండ్ హెల్ప్ తీసుకుని రైట్ లెగ్ పట్టుకున్నారు కదా, ఇప్పుడు మీ హెడ్ అనేది రైట్ వైపుకు టర్న్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉండండి ఇలానే పొజిషన్స్లో. స్లోగా స్లోగా ఇప్పుడు నేను ఎలా వస్తున్నాను అలానే పొజిషన్కి వచ్చేయండి. ఇప్పుడు లెఫ్ట్ వైపు చేద్దాం. లెఫ్ట్ వైపు కూడా సేమ్ అంతే. మీ రైట్ లెగ్ ఇప్పుడు మ్యాట్ మీద ఉండాలి. కొంచెం ఇలా స్లైడ్గా రైట్ వైపుకి టర్న్ అవ్వండి బాడీ. జస్ట్ రైట్ లెఫ్ట్ లెగ్ని స్లో స్లోగా తీసుకురండి. ఎంత స్లోగా తీసుకురాగలిగితే అంత స్లోగా. అండ్ మీ రైట్ లెగ్ స్ట్రైట్గా ఉండాలి, మీ లుక్ లెఫ్ట్ వైపుకు ఉండాలి. ఈ రెండు పొజిషన్స్లో కూడా మీరు అట్లీస్ట్ ఫైవ్ మినిట్స్ ఉండడానికి ట్రై చేయండి. ఉండలేని వాళ్ళు ఎంతసేపు ఉంటే అంతసేపు ఉండి వచ్చేసేయండి. ఉండగలిగిన వాళ్ళు మాత్రం కొంచెం ఎక్కువసేపే ఉండండి. పుష్ చేసుకోండి ఇంకా మీ రైట్ వైపు మీ లెగ్ని మీ లెగ్ని రైట్ వైపుకి పుష్ చేసుకుంటూ ఉండండి. మీ లుక్ మాత్రం లెఫ్ట్ వైపుకే ఉండాలి.
ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ శవాసనంలో పడుకోండి. ఈరోజు చెప్పిన ఆసనాలన్నీ కూడా బిగినర్స్ కోసం చెప్పాను. అండ్ అందుకే నేను breathe in breathe out count కానీ యోగాసనాల నేమ్స్ కానీ ఇక్కడెక్కడ ఇంక్లూడ్ చేయలేదు. మీకు ఈజీగా అర్థం చేసుకునేలాగా, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలని ఇలా చెప్పానన్నమాట. మీరు పొజిషన్ ఎలా చేయాలి, దాని బెనిఫిట్స్ ఏంటి అని మాత్రమే చెప్పాను. సో ఈ ఆసనాలన్నీ కూడా మీరు మీ ఎవ్రీడే లైఫ్లో ఒక ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ చేసుకుంటే మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా చాలా హెల్దీగా హ్యాపీగా ఉంటారు. సో మీ వీడియో చూసిన తర్వాత మీకు కొంతమందికి కొన్ని డౌట్స్ వస్తాయి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కమెంట్ బాక్స్లో కమెంట్స్ చేయండి, నేను వాటికి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడు మాత్రమే నేను ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you so much watching my video. Bye guys.